కౌంటింగ్ ప్రారంభానికి ముందు ఎన్నికల ఫలితాలు వెల్లడించే సమయంలో పార్టీ ఏజెంట్లు గమనించవలసిన అతి ముఖ్యమైన అంశాలు. మొదటి, ఫామ్ 17C మీ దగ్గర ఉంచుకోవాలి. ఎన్నికలు అయిన తేదీ నాడే ప్రెసిడెంటింగ్ అధికారి ఏజెంట్లతో సంతకం చేసినదే మీరు తీసుకోవాలి. ఈ ఫామ్ 17C ఏజెంట్ల సంతకాలు లేనిదైతే ఏదో అవకతవకలు జరిగినట్లుగా భావించాలి. పాయింట్ నెంబర్ 2, ప్రతి పోలింగ్ కేంద్రం అంటే పోలింగ్ స్టేషన్ ఫారం 17Cలో ఉన్న కంట్రోల్ యూనిట్ అంటే CU number, మిషన్పై ఉన్న నెంబర్ సరిచూసుకోవాలి. పోలింగ్ రోజు ఏదైనా సమస్య వచ్చినప్పుడు CU అంటే కంట్రోల్ యూనిట్ మార్చిన అది ఫారం 17C మార్చినట్లు చూపించి ఉండాలి. ఒకవేళ ఆ నెంబర్ మ్యాచ్ కాకపోతే కౌంటింగ్ ఆపి RO గారితో సంప్రదించి కౌంటింగ్ స్టార్ట్ చేయాలి. పాయింట్ నెంబర్ 3, ఫామ్ 17Cలో నమోదైన ఓట్ల సంఖ్య మరియు CU అంటే కంట్రోల్ యూనిట్లో చూపిస్తున్న ఓట్ల సంఖ్య సమానంగా ఉండాలి. ఒకవేళ లేకపోతే రిటర్నింగ్ అధికారిని అడిగి క్లారిఫికేషన్ చేసుకున్న తర్వాత రిజల్ట్ కౌంటింగ్ ప్రారంభించాలి. ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో రెవెన్యూ వారు ప్రెసిడెంటింగ్ అధికారులకు సరైన శిక్షణ లేని కారణంగా కొంతమంది ప్రెసిడెంటింగ్ అధికారులు CRC గురించి అంటే క్లోజ్ రిజల్ట్ క్లియర్ అర్థం కాకపోవడం వల్ల కొంత సమస్య వచ్చింది. వాస్తవంగా ఏజెంట్ల సమక్షంలో మాక్ పోల్ జరిపి అందులో ఉన్న ఓట్లను CRC చేసి వాస్తవ ఎన్నిక జరగాలి. ఒకవేళ CRC చేయని సందర్భంలో మాక్ పోల్ చేసిన ఓట్లను VVPAT నుండి వేరు చేసి సీల్డ్ కవర్ అంటే వైట్ బాక్స్లో ఉంచిన వాటిని లెక్కించాలి. CUలో వాస్తవంగా పోల్ అయిన గ్రాస్ ఓట్ల నుండి తీసివేసి నికరంగా వచ్చిన ఓట్లను తుది ఓట్లుగా పరిగణించాలి. పాయింట్ నెంబర్ 4, కంట్రోల్ యూనిట్కు ఉన్న అన్ని సీళ్ల ఫారం 17Cలో ఉన్న నెంబర్లతో సరిగా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. పాయింట్ నెంబర్ 5, మిషన్పై ఉన్న సీళ్ళు ఏవైనా చిరిగి ఉన్నాయా లేదా సరిగా ఉన్నాయా అని తనిఖీ చేసుకోవాలి. ఇది అతి ముఖ్యమైన అంశం. పాయింట్ నెంబర్ 6, కంట్రోల్ యూనిట్ అంటే CUపై ఉన్న అన్ని సీళ్లపైన ఏజెంట్లు మరియు అధికారులు సంతకాలు ఉంటాయి. అవి సరిగ్గా ఉన్నాయా లేదా క్లారిఫికేషన్ చేసుకోవాలి. అనుమానం వస్తే చెక్ చేసుకున్న తర్వాతే కౌంటింగ్ స్టార్ట్ చేయాలి. పాయింట్ నెంబర్ 7, పోలింగ్ సమయంలో ఏదైనా పోలింగ్ కేంద్రంలో సాంకేతిక కారణాలతో మరో మిషన్ వాడి ఉంటే వాటి వివరాలు కూడా ఫామ్ 17C నమోదు చేసి వాటి వివరాలు కూడా సరిగా చూసుకోవాలి. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే రిజల్ట్ బటన్ నొక్కిన తర్వాత గుర్తించవలసిన అంశాలు మీ నియోజకవర్గంతో నోటాతో కలిపి పోటీ చేస్తున్న అభ్యర్థులను సంఖ్యను చూపించాలి. పాయింట్ నెంబర్ 9, పోలింగ్ కేంద్రంలో నమోదైన ఓట్ల సంఖ్య, ఫామ్ 17Cలో పోలైన ఓట్లతో సమానంగా ఉండాలి. పాయింట్ నెంబర్ 10, కంట్రోల్ యూనిట్లో పోలింగ్ తేదీ, పోలింగ్ ప్రారంభ సమయం మరియు పోలింగ్ ముగింపు సమయం గంటలు మరియు సెకండ్లతో సహా చూపిస్తుంది. వాటిని కూడా చెక్ చేసుకోవాలి. పాయింట్ నెంబర్ 11, పైన తెలిపిన అన్ని విషయాలపైన మీరు సంతృప్తి చెందినట్లయితేనే ప్రతి రౌండ్లోనూ మీరు కౌంటింగ్ ప్రక్రియను ప్రారంభించడానికి సంసిద్ధత తెలపాలి. జై హింద్.